Hello friends, this is Swarna. Welcome to my channel swarnaa's magic. ఈరోజు మనము ఈ beautiful floral painting with pearl metallic colours on a black saree అది ఎలా చేయాలో చూద్దాం.
ఇదేంటంటే ప్రీ ప్రింటెడ్ డిజైన్ ఉందన్నమాట. ఇదివరకు మనకి బయట ఇలాగా శారీస్ కావాల్సిన డిజైన్స్ ప్రింట్ చేసి ఇచ్చేవాళ్ళు. ఇంతకుముందు మీరు ఒక బ్లాక్ శారీ నేను పెయింట్ చేస్తే చూసారు, అది గ్రీన్ గోల్డ్ అండ్ కాపర్ కాంబినేషన్లో ఉంటుందన్నమాట. సో ఇది మొత్తం పళ్ళులో ఒక ట్రయాంగిల్ షేప్లో మొత్తం పళ్ళు అంతా ఇలా ప్రింట్ చేశారు డిజైన్ని, లీవ్స్ అండ్ ఫ్లవర్స్. కుచ్చిళ్ళలో ఇలాగా బంచెస్ ఉన్నాయి. అయితే ఆల్రెడీ మనం గోల్డ్ అండ్ కాపర్ కాంబినేషన్లో శారీ చేసాం కాబట్టి దీనికి ఈ శారీకి కలర్స్ కలర్డ్ ఫ్లవర్స్ యూజ్ చేస్తున్నాను అనమాట.
నా దగ్గర కొన్ని ఇలా కలర్ పిగ్మెంట్స్ ఉన్నాయన్నమాట, పౌడర్స్. అందులో మీడియం మీడియం టూ మిక్స్ చేస్తే మనకి మన నార్మల్ పెయింట్ వస్తుంది. దాంతో ఈ శారీని పెయింట్ చేద్దాం.
షైనింగ్ గోల్డ్ అనమాట. ఇది పింక్, ఇలాగా కొన్ని ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి నా దగ్గర. సో కొంచెం పౌడర్ అది తీసుకొని, ఇది పింక్ కదా, ఇది ఒక టూ స్పూన్స్ పౌడర్ తీసుకొని ఇది మీడియం మిక్స్ చేసుకొని ఇలాగా కలర్ని మిక్స్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇది మరీ డార్క్ పింక్ రావట్లేదు, మనకి పీచ్ కలర్ లాగా వస్తుంది. అలాగే గ్రీన్, గ్రీన్ అండ్ బ్లూ, ఇవి కూడా చాలా లైట్గా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ అంటున్నారు కదా, ఆ టైప్లో ఉన్నాయి అన్నమాట. సో ఆ కలర్స్ యూజ్ చేసి మనము ఈరోజు ఈ బంచెస్ని పెయింట్ చేద్దాం. అందుకోసం ఇలాగా ఫ్లాట్ బ్రష్ తీసుకున్నాను. ఇది ఫోర్ నెంబర్, ఇది లైన్స్ కోసం ఒక పాయింటెడ్ బ్రష్. అయితే చెప్పాను కదా, ఈ గ్రీన్ చాలా లైట్గా ఉంది, ఇలా ఉందన్నమాట, చాలా లైట్ గ్రీన్ ఉంది. సో నేను కొంచెం మిక్సింగ్కి మనది ఇది Fevicryl pearl metallic green use చేస్తున్నాను షేడింగ్ కోసం. కన్సిస్టెన్సీ మన పెయింట్స్ ఏ కన్సిస్టెన్సీలో ఉంటాయో ఆ కన్సిస్టెన్సీలో ఈ పెయింట్ని మిక్స్ చేస్తాను. ఇది జస్ట్ మనము డ్రై స్ట్రోక్స్ వేసుకుంటాం, పైనుంచి కిందికి డ్రై స్ట్రోక్స్. చూసారా, చాలా లైట్ గ్రీన్ వస్తుందన్నమాట. ఫస్ట్ స్ట్రోక్స్. ఇది చాలా లైట్ గ్రీన్ ఉంది, మీకు కెమెరాలో వైట్ లాగా అనిపించవచ్చు, బట్ ఇది సీ గ్రీన్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది. ఇప్పుడు పర్ల్ మెటాలిక్ గ్రీన్, ఆ గ్రీన్లో కొద్దిగా బ్రష్ డిప్ చేశాను. ఈ గ్రీన్ కూడా తీసుకున్నాను, సో that ఇది కూడా మనకి ఈజీగా మూమెంట్ వస్తుంది.
ఈ లైన్స్ని బట్టి మనము లీఫ్ పెయింట్ చేస్తున్నాం. అవుట్లైన్ మీకు కనిపిస్తుందో లేదో, ఇలా అవుట్లైన్ ఉంది కదా, ఆ అవుట్లైన్ ప్రకారం లీఫ్ని పెయింట్ చేస్తున్నాం. మనకి బ్రష్ ఫ్రీక్వెంట్గా వాష్ చేసే అవసరం లేకుండా గ్రీన్ కలర్ అంతా ఇప్పుడు మనము ఫినిష్ చేసేసుకుందాం. మీకు చాలాసార్లు చెప్పాను, మన చేతిలో పెయింట్ బ్రష్లు ఉంటే చాలు, ఫ్రీ హ్యాండ్ ఎలాగైనా పెయింట్ చేసేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ ప్రీ డిజైన్ ఉంది కానీ మనం ఫ్రీ హ్యాండ్ స్టైల్లోనే పెయింట్ చేస్తున్నాం. Dry strokes. ఇది రౌండ్ ఎడ్జెస్ ఉన్నాయి, ఈ లీఫ్ ఏమో షార్ప్ ఎడ్జెస్ ఉంది. సో అది పెయింట్ ఎలా ఉంటే, అవుట్లైన్ ఎలా ఉంటే అలా పెయింట్ చేద్దాం. కలర్ కాంబినేషన్ మన ఇష్టం. బ్లాక్ శారీ పైన ఏ కలర్ పెయింట్ చేసినా చాలా బాగుంటుంది. చూసారా ఎంత అందంగా ఉందో. నాకైతే శారీ అంతా ఓన్లీ గ్రీన్తోనే ఫినిష్ చేయొచ్చు
అనిపిస్తుంది.
ఇది నాది square three feet by three feet wooden frame ఉంది, దానికి ఇలాగా శారీని పిన్ చేసేసాను అనమాట. చూసారా, ఇది three by three wooden frame, దానికి ఇలాగా శారీని పిన్ చేసేసాను. ఆ ఫ్రేమ్ని ఇలా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని నిలబడి చేసేస్తున్నాను. మనం పెయింట్ చేసేప్పుడు వీడియో కోసం ఫ్యాన్ వేసుకోవటానికి ఉండదు, నిల్చొని చేయాలి, ఇంత కష్టపడాలన్నమాట. ఇలా పిగమెంట్స్ మనం మిక్స్ చేసుకున్నప్పుడు ఈ శారీని ట్వంటీ ఫోర్ అవర్స్ అలా డ్రై అవటానికి వదిలేసి తర్వాత మనం బ్యాక్ సైడ్ ఐరన్ చేసుకోవాలి. లేదా పైన ఫ్రంట్ వైపు ఐరన్ చేసేటట్టయితే కనుక ఏదైనా క్లాత్ ఆర్ పేపర్ వేసుకొని ఆ పెయింట్ పైన ఇస్త్రీ చేసుకోవాలి. డైరెక్ట్గా పెయింట్ పైన అయితే ఇస్త్రీ చేయకూడదు. ఎప్పటికైనా కానీ మన పెయింటెడ్ శారీస్ మనము రివర్స్ సైడ్లో ఇస్త్రీ చేసుకుంటాం బెటర్. మీకు అర్థమవుతుందా? టూ గ్రీన్స్ ఒకేసారి అప్లై చేసేస్తున్నాను. పైన రౌండ్ ఉంది కాబట్టి అలా రౌండ్ చేసాం. మిగిలిన పెయింట్ని ఇలా కిందకి డ్రై స్ట్రోక్స్ లాగా అలా పై పైన మనము డ్రాగ్ చేస్తున్నాం బ్రష్ని. సో మనకు అదొక ఎక్స్ట్రా షేడ్, ఈ మధ్యలో ఇది ఒక ఎక్స్ట్రా షేడింగ్ వస్తుంది మనకి.
నేనైతే ఇలాగా పౌడర్స్ని ఏదో మిక్స్ చేసి ఈ శారీని పెయింట్ చేస్తున్నాను. బట్ మీరు any brand, any metallic or pearl colours తోటి ఈ శారీని పెయింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బంచెస్ అంతటిని జాయింట్ చేద్దాం. ఒక పాయింటెడ్ బ్రష్ తీసుకున్నాను. ఇది పింక్, ఇది కలిపింది పింక్ కానీ మనకి పెయింట్ వేస్తే పీచ్ కలర్ వస్తుందన్నమాట. మళ్ళీ సేమ్ ఈ విధంగా ఫ్లాట్ బ్రష్ తీసుకున్నాను. సో ఇది రియల్ కలర్ ఎలా ఉందంటే ఇలా కొంచెం పీచ్ లాగా అనిపిస్తుంది, మన ఫ్లష్ కలరు లేదంటే పీచ్ కలర్ ఆ టైప్లో అనిపిస్తుంది అనమాట. ఈ పెటల్ ఉన్న డైరెక్షన్ బట్టి మనము వేసే స్ట్రోక్స్ వేసుకోవాలి. సో లైట్ పింక్లో డార్క్ పింక్ కూడా డిప్ చేశాను. చూడండి, మనది ఈ పెటల్ ఇటు ఉంది, ఇటు ఉంది. సో ఆ ప్రకారం మన బ్రష్ని మూవ్ చేయాలి. ఇది dry strokes only, so shading ఏమీ అవసరం లేదు. ఈ పెటల్ ఇటు ఉంది, ఇది ఇటు ఉంది. సో ఇది ఇటు, ఇది ఇటు, అది గమనించి మనం బ్రష్ మూవ్ చేయాలి. ఇది లోపల వైపు, ఇది ఇలా. గ్రీన్ మిక్స్ అయిపోయింది అయ్యో అనుకోకర్లేదు, మనకి కొన్ని పెటల్స్ అలాగ గ్రీన్ మిక్స్లో కూడా వస్తాయి కదా. ఇది ఇటు ఉంది, ఇది ఇలా ఉంది, మధ్యలోది ఇలా ఉంది. సో దాని ప్రకారం మనం బ్రష్ మూమెంట్స్ చేయాలి. డ్రై స్ట్రోక్స్ వలన మనకి పెయింట్ తక్కువ యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఇది మనకి థిక్గా అట్టలు అట్టలుగా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది పెయింట్. ఈ మధ్యలో లెమన్ ఎల్లో వేద్దాం.
అలాగే ఇక్కడ బ్లూ, లైట్ బ్లూ అని రాసింది కానీ ఒకలాంటి స్కై బ్లూ వస్తుంది. సో దాంతో కలిపి వేయటానికి ఈ స్పార్క్లింగ్ పర్ల్ టర్క్వైజ్ అనే కలర్ని తీసుకున్నాను. అది ఈ రకంగా ఉంది. ఇది బ్లూ, బ్లూ అనేది మనకి స్కై బ్లూ లాగా వస్తుంది. సో దాంతో మిక్సింగ్ నేను ఇలాగా బ్లూ కలర్ తీసుకున్నాను. యాక్చువల్గా లెవెండర్ తీసుకున్నా బాగానే ఉంటుంది.
లెవెండర్ కూడా ఒక ఫ్లవర్ వేసాను. లెవెండర్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. లైలాక్ యాక్చువల్గా దాని పేరు. ఫ్లవర్స్ వేసేసాక త్రీ డీ అవుట్లైనర్ తోటి ఇలా అవుట్లైన్ వేసుకోవాలి.
Let this dry. ఈ పెయింట్ డ్రై అయిపోయాక మనము ఫ్రేమ్ చేంజ్ చేసుకొని ఇంకో దగ్గర పెయింట్ చేయాలి.
ఇది పళ్ళు అనమాట. రివర్స్లో ఉండే ఎల్ షేప్లో ఈ బంచ్ ఉంది. దీన్ని ఈ విధంగా పెయింట్ చేసుకోవాలి.
మనకి పళ్ళు ఇలా రెడీ అయిపోయిందండి. అయితే ఇవి కొంచెం గ్లిటరీ కలర్స్ ఉన్నాయి కదా, సో అవుట్లైన్ నేను పళ్ళులో ఇలా సిల్వర్ గ్లిటర్ అవుట్లైనర్ వేయాలనుకుంటున్నాను అన్నమాట. మనం కరెక్ట్గా పెటల్ ఎడ్జ్లోనే వేయాలని లేదు, కొద్దిగా అటు ఇటు అయినా కూడా నో ప్రాబ్లం. మీకు ఇప్పుడు తెలియట్లేదు కానీ ఇది ఆరిపోయాక మనకి ఈ సిల్వర్ గ్లిటర్ అనేది బాగా కనిపిస్తుంది. మీకు ఆరాక కూడా చూపిస్తాను. ఇది కూడా మధ్యలో లీఫ్లో కూడా ఇలా వేద్దాం, జస్ట్ ఈనెలు.
సో ఫ్రెండ్స్, ఇది మన శారీ ఇలాగా రెడీ అయింది. అయితే పళ్ళుకి ఇలాగా సిల్వర్ అవుట్లైన్ ట్రై చేశాను, గ్లిట్టర్ అవుట్లైన్. ఇది కూడా రిచ్ లుక్ వచ్చి బాగానే కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చి మనకి శారీ బ్లౌజ్ దగ్గర ఫ్రంట్లో ఇలా వస్తుందన్నమాట.
ఈ కొమ్మ ఫ్రంట్ నుంచి పైకి భుజం మీదకి వెళ్తుంది.
సో ఇదండి మన శారీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూస్తుంటే కనుక మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది నేను వీడియో అప్లోడ్ చేయగానే. Thank you for watching.